Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో అలాగే కొత్తగా చేయూత పెన్షన్లు ఎదురు చూస్తున్నారో వారందరి కోసం అయితే ఒక గొప్ప శుభవార్త తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు కలుస్తున్నా ఇంకా పెన్షన్లకు సంబంధించి పెంచిన పెన్షన్లు కానీ కొత్తగా చేయూత పెన్షన్లు కానీ విడుదల చేయలేదని చాలామంది అయితే అనడం జరుగుతుంది. వారందరి కోసం అయితే మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ తేదీ నుంచి అయితే వీరికి మాత్రమే పెన్షన్ అయితే అందుతుంది అని, కొత్తగా పెంచిన చేయూత పెన్షన్లు అందుతుంది అని, రెండు నెలల పెన్షన్ జమ అవుతుందని చెప్పడం జరిగింది. మరి ఏ తేదీ నుంచి పెన్షన్ అందిస్తున్నారు, ఏ ఏ తేదీ నుంచి పెన్షన్ అమలు అవుతుంది అనే వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అలాగే కొత్తగా చేయూత పెన్షన్లు అప్లై చేసుకుని వారు ఉన్నారో వారందరూ పెన్షన్ల కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరి కోసం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే పెన్షన్లు అనేది జమ అవుతూనే ఉన్నాయి. పెన్షన్ లబ్ధి ఆసరా పెన్షన్లు తీసుకుంటూనే ఉన్నారు. ఇక పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని చాలామంది ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి అందరి కోసం అయితే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొన్న జూ జూలై నెలలో వేస్తామని చెప్పడం జరిగింది, కానీ అప్పుడు కూడా వేయలేదు. ఇప్పుడు ఆగస్టు నెల పెన్షన్కు సంబంధించి మనకు సెప్టెంబర్లో అయితే ఇరవయో తారీఖు నుంచి కొత్తగా పెంచిన చేయూత పెన్షన్లు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. దానికంటే ముందుగా ఎవరైతే అర్హత లేకున్నా కూడా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరినీ తొలగించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అంటే మనకి వికలాంగులకు సదర వికలాంగులు కాకపోయినా సదరన్ సర్టిఫికేట్ తీసుకొని, అలాగే వృద్ధులు, ఇంకా ఎవరైనా ఒంటరి మహిళలు ఇలా వారికి అర్హత లేకున్నా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరినీ సర్వే చేసి వారందరినీ తొలగిస్తూ వారందరికీ నోటీసులు అందించడం జరగ ఇప్పటికే కొంతమందికి నోటీసులు అందించడం జరిగింది. ఇంకా చాలామంది ఉన్నారని వారందరికీ వెంటనే నోటీసులు అందజేయాలని చెప్పడం జరిగింది. ఇలా పెన్షన్ తీసుకున్న వారిని తొలగించాక ఎవరైతే అర్హత ఉండి పెన్షన్ రాని వారు ఉన్నారో వారందరూ మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. దరఖాస్తు చేసుకున్నట్లు అయితే మీకు అర్హత ఉంటే మీకు కొత్తగా పెంచిన చేయూత పెన్షన్లు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల ఇరవై తారీఖు నుంచి అయితే ఈ కొత్తగా పెంచిన చేయూత పెన్షన్లు మంజూరు చేస్తున్నారు.